పాపులను రక్షించటానికి క్రీస్తు యేసు లోకములోనికి వచ్చును. మనుషులందరూ పాపులే. నువ్వు తెల్లగా ఉన్నా, నల్లగా ఉన్నా, పొట్టిగా ఉన్నా, పొడుగ్గా ఉన్నా, పాకలో ఉన్నా, బిల్డింగులో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా నువ్వు పాపివే. మనుషులందరిలో పాపముంది. మరి పాపము నుండి విడిపించేవారు ఎవరు? ఈ పాపము నుండి నీ బంగారం, నీ వెండి, నీ అందము, నీ జ్ఞానము, నీ తెలివితేటలు, నీ సంపాదన, నీ పలుకుబడి, నీ అధికారము ఏది నిన్ను పాపము నుండి విడిపించలేదు. పాపము నుండి విడిపించడానికే ఇదిగో మహోన్నతుడైన దేవుడు ఈ భూమి మీదకు వచ్చాడు. ఈయన ఎవరో తెలుసా? కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 17వ వచనములో రాయబడ్డది. ఆయన అన్నింటికంటే ముందుగా ఉన్న దేవుడు. ఆకాశము లేనప్పుడు, భూమి లేనప్పుడు, సూర్యుడు, చంద్రుడు, గాలి, నీరు, పురుగులు, సముద్రాలు, అలాగే మానవ జాతి ఏది నిర్మించబడక ముందే ఆయన ఉన్నాడు. ఆ మహోన్నతుడైన దేవుడు ఇదిగో మనుషులు నశించి నరకానికి వెళ్ళకూడదని ఆయనే మానవ రూపంలో ఈ భూమి మీదకు వచ్చి సర్వ మానవాళ కొరకు, భూదిగంత నివాసులందరి కొరకు ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని ఘనపరచండి. ఆయనలాగా తిరిగి లేచిన వారు చరిత్రలో ఎవరు లేరు. ఆయన పాపము లేని దేవుడు, మచ్చ ముడత డాగు కలకము లేని దేవుడు అండి. ఆయన ఎందుకు వచ్చాడో తెలుసా? మత మార్పులు చేయటానికి రాలేదు. ఈరోజు చాలా మంది మత మార్పులు చేస్తున్నారు అంటున్నారు, కానీ మతం అంటే యేసు ప్రభువారికి ఇష్టం ఉండదు. మతాల పేరు మీద మోసాలు జరుగుతున్నాయి, కానీ యేసు ప్రభువారు వచ్చింది మతాలు మార్చడానికి రాలేదు. కానీ ఇదిగో తప్పిపోయిన వారిని నిజమైన మార్గములోనికి నడిపించటానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. చీకటిలో ఉన్న వారిని వెలుగులోనికి నడిపించటానికి, వెలుగు సంబంధులుగా చేయటానికి, అసత్యములో ఉన్న వారిని సర్వసత్యములోనికి నడిపించటానికి, సాతాను చేతుల్లో ఉన్న వారిని తన చేతుల్లోనికి తీసుకోవటానికి యేసు ప్రభుల వారు ఆయన ఈ భూమి మీదకు వచ్చాడు. హల్లెలూయా. అర్థమవుతుందా? యేసు ప్రభుల వారు నిజంగా ఆయన ఈ భూమి మీదకు వచ్చాడు. నీవు పాపమును విడిచిపెట్టి, శాపమును విడిచిపెట్టి, పాప సంబంధమైన ఆశలు, కోరికలు, లోకము, దాని యొక్క ఆ సిద్ధాంతాన్ని విడిచిపెట్టి నువ్వు దేవుని తట్టు తిరిగితే అదే నిజమైన క్రిస్మస్. నువ్వు మారు మనసు పొందకుండా, మార్పు చెందకుండా, లోబడకుండా, భయపడకుండా, వాక్యానుసారంగా జీవించకుండా, ప్రేమ కలిగి ఉండకుండా, సమాధానం కలిగి ఉండకుండా, యేసు ప్రభుల వారు అడుగులు అడుగులో నువ్వు నడవకుండా, నీ ఇష్టానుసారంగా జీవించినంత కాలము కూడా నీ జీవితంలో నిజమైన ఆనందం నువ్వు చూడలేవు, నిజమైన సంతోషం నువ్వు చూడలేవు, నిజమైన అభివృద్ధి నువ్వు చూడలేవు. నీ జీవితంలో నువ్వు సమాధానంగా ఉండాలనుకుంటున్నావా? సంతోషంగా ఉండాలనుకుంటున్నావా? ఆశీర్వాదకరంగా ఉండాలనుకుంటున్నావా? దీవెనకరంగా ఉండాలనుకుంటున్నావా? ఎలుగు సంబంధమైన కుమారుడుగా కుమార్తెగా ఉండాలనుకుంటున్నావా? అయితే నువ్వు దేవుని తట్టు తిరిగితే అదే నిజమైన క్రిస్మస్. హల్లెలూయా. దేవునికి లోబడతాం, దేవునికి భయపడతాం. యేసు ప్రభుల వారు ఆయన ఏదో అందరిలో ఒక్కడు కాదు, అందరిలో ఒక్కడు కాదు. ఆయన ఈ భూమి మీదకు వచ్చినప్పుడు కూడా పాపుల్లో చేరక ప్రత్యేకముగా ఉన్న దేవుడు. రెండోది, నాలో పాపమున్నదని ఎవడు స్థాపించగలడని ఛాలెంజ్ చేస్తున్న దేవుడు. ఆయన పాపము లేని దేవుడండి. నిన్న మొన్న వచ్చిన దేవుడు కాదు. ఆయన చరిత్ర పురుషుడు, ఆధార పురుషుడు, ప్రేమ కలిగిన దేవుడు, కనికరము కలిగిన దేవుడు. అలాంటి ప్రేమ కలిగిన దేవుడు ఆయన క్రైస్తవులకు దేవుడు కాదు, ప్రపంచ దేశాల్లో ఉన్న సకల జాతుల వారికి ఆయనే దేవుడు. యెషయా గ్రంథం 43:11 వచనములో మనం చూడగలిగినట్లయితే, చూడండి ఒక మాట, యెషయా గ్రంథం 43:11 వచనములో, నేను నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు. హల్లెలూయా. నేనే నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు. దేవుని తట్టు తిరగకుండా, దేవుని ఆశ్రయించకుండా, దేవునికి లోబడకుండా, దేవునికి భయపడకుండా, ఆయన మాట వినకుండా, ఆయన త్రోవలో నడవకుండా, ఆయన మార్గంలో నడవకుండా నీ ఇష్టానుసారంగా జీవించినంత కాలము కూడా నీకు పాప క్షమాపణ దొరకదు. పాప క్షమాపణ అంటే పాపము నుండి విడిపించబడాలంటే, శాపము నుండి విడిపించబడాలంటే, సమాధానము లేని పరిస్థితుల నుండి, సంతోషము లేని పరిస్థితుల నుండి, ప్రతి అవిధేయత నుండి, ఇదిగో సాతాను చేతుల నుంచి నువ్వు విడిపించబడాలంటే నువ్వు దేవుని మాట వినాలి, దేవుని తట్టు తిరగాలి, యేసు నిజమైన దేవుడని అంగీకరించాలి. మత్తయి సువార్త 1:21లో మనం చూడగలిగితే, తన ప్రజలను వారు పాపముల నుండి ఆయనే రక్షించును. దేవుని ప్రజలు ఎక్కడ ఉన్నారంటే పాపములో ఉన్నారు, చీకటిలో ఉన్నారు, అంధకారములో ఉన్నారు, దారి తప్పిపోయారు, అసత్యములో ఉన్నారు, గుడ్డితనముతో ఉన్నారు, నిజమైన దేవుడెవరో గ్రహించలేని స్థితిలో ఉన్నారు. కాబట్టి యేసు ప్రభులు వారు నిన్ను నన్ను ప్రేమించి ఆయన మానవ రూపములో ఈ భూమి మీదకు వచ్చింది నీ గురించి, నా గురించి, మనందరి గురించి. హల్లెలూయా. యెషయా గ్రంథం 45:22వ వచనములో మనం చూడగలిగితే, భూదిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందండి. హల్లెలూయా. ఉందా లేదా? యెషయా గ్రంథం 45:22 వచనములో, భూదిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందండి.